ఫ్రెండ్స్, ఈ రోజున నేను వీకెండ్ ట్రిప్ కోసం ఫ్యామిలీతో కలిసి ఈ NORTH FORK FOREST AREAకి వచ్చాము, కాలిఫోర్నియాలోనే. ఇక్కడ మధ్యాహ్నం వాక్ వచ్చి జనరల్గా ఇక్కడంతా కూడా చాలా కూల్ టెంపరేచర్, క్లౌడీగా ఉంటుంది. ఈ రోజున చక్కగా ఎండగా వాతావరణం చాలా బాగుంది. ఇది చూసి మీకు వీడియో చేసి చూపిందామని రోడ్డు నుంచి చేస్తున్నాను. చక్కగా ఈ నేచర్స్ గిఫ్ట్స్ కూడా ఎంత అద్భుతంగా ఉంటాయంటే నిజంగా ఈ వాతావరణం చూడండి ఎంత హాయిగా ఆహ్లాదకరంగా, ఎంత దూరం నడిచినా ఇంకా ఇంకా నడవాలనిపిస్తుంది అన్నమాట. ఇప్పటికే దాదాపు నేను మూడు మైళ్ళు నడిచి వచ్చాను, ఇంకా ఇంకా నడవాలనిపిస్తుంది నిజంగా, అంత ఆహ్లాదకరంగా ఉంటాయి ఈ రోడ్లు చూసి. ఆ పైన చూసారా చక్కని ఇవన్నీ కూడా ఏంటంటే ఎయిర్బిఎన్బి అని మీకు తెలుసు కదా, ఇవి గెస్ట్ హౌస్లు వంటివి బుక్ చేసుకోవచ్చు అనమాట మనము. నేను వచ్చిన ప్రతిసారి ఒక ఫైవ్ ట్రిక్స్ ట్రిప్స్ తప్పకుండా పడుతుంటాయి ఇలాగా. ఈ ఏరియా యోస్మెటిక్ చాలా దగ్గర ఉంది. యోస్మెటిక్ గురించి మీరు ఏమైనా ఉంటారు కదా, మంచి స్నో ఏరియా, చాలా మంచి హైకింగ్ అది చాలా బాగుంటుంది. యోస్మెటి పేరు వినే ఉంటారు కదా. ఇక్కడ ఏదో చక్కని ప్లేస్ చూద్దాం. Smiley Meadows, Smiley Meadows count అంటది, చూద్దాం సరదాగా. స్మైలీ ఒక పార్ట్ ఒక ప్లేస్ చూపిస్తాను వాళ్ళు మీకు. చూసారా డౌన్కి ఉందన్నమాట రోడ్డు ఇది. పెడదాం సరదాగా చూద్దాం ఏముందో. ఇక్కడ ఏమిటంటే ఈ వీళ్ళు బిల్డింగ్స్ అవి కట్టుకుంటారు కదా, ఎయిర్బిఎన్బి కింద కావచ్చు అనుకోండి, ప్రైవేట్ ప్రతి చోట బయటే పెట్టేస్తారు, private party, private property, outsiders not allowed అని. అది లోపలికి వెళ్ళకూడదు మనం. ఇక్కడ పెద్ద పెద్ద పెనాల్టీస్ ఉంటాయి అని చెప్పి చూసుకుని వెళ్ళాలన్నమాట. ఇక్కడ అదేం లేదు. ఇక్కడ ఏమనుంది, not a thorough road చూపిస్తాను ఆగండి. మనం ఎప్పుడైనా సరే బయటకు వెళ్ళినప్పుడు ఇటువంటివి కొత్త కొత్త ప్రదేశాలన్నీ చూడాలండి. ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రకృతి ప్రసాదాలు. Not a thorough road, this road is not county main county government maintain చేయలేదన్నమాట. ఇది వీడియో సర్వేలెన్స్ ఉందంట, చూద్దాం సరదాగా.
వావ్! అక్కడి నుంచి సూర్యనారాయణ గారు తొంగి చూస్తున్నాడు, కనిపిస్తున్నాడు కదా. ఇక్కడ ఏదో చిన్న సైజు స్ట్రీమ్కి ఉంది కానీ వాటర్ లేదు. చిన్న సైజు స్ట్రీమ్ అన్నమాట. ఇక్కడ చాలా కామన్గా ఉంటాయి కానీ ఇంకా వాటర్ లేదు ఇక్కడ. ఏం చేస్తాం, నేను ఈ రంగా వెళ్ళిన ప్రతి చోట కూడా ఒక వీడియో తీసి మీకు చూపిస్తూ ఉంటాను. ఉద్దేశం ఏంటంటే మీరు కూడా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. కొంతమంది ఏంటంటే ఇప్పటికి కొన్ని ప్రదేశాలు చూసి ఉండొచ్చు, కొంతమంది చూసి ఉండకపోవచ్చు. వాళ్ళకి చూసిన వాళ్ళకి చూడని వాళ్ళకి కూడా ఇటువంటివి చూపిద్దాం అనేటువంటి ఉద్దేశం అన్నమాట. ఇదొక దారి ఉంది, ఇదొక దారి. ఇటు వెళదాం, లెఫ్ట్ ఒకటి ఉంది. ఇక్కడ ఏదో రాసిందండో, no trespassing red reptiles snake area keep out. అబ్బో, ఇక్కడ పాములు ఉంటాయంట, జాగ్రత్తగా ఉండమంటున్నాడు. ఇక్కడ ఒక ట్రాక్టర్ ఒకటి ఉంది బాస్. వండర్ఫుల్.
ఏ scientist boss, really great. అక్కడ హౌస్ కనిపిస్తుంది, హౌస్ దాకా వెళ్ళొద్దాం. ఇక్కడ కొంచెం ఇబ్బంది ఏంటంటే, ఇటువంటి మనం సపోజ్ ప్రైవేట్ ప్రాపర్టీ అనుకోండి, వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ డాగ్స్ మెయింటైన్ చేస్తారు. వాటితో మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. అదిగో ట్రాక్టర్ అందా చూపించేసారు ఇటువైపు నుంచి అనమాట. భలే ఉంది కదా. అది వేరే వారు ప్రాపర్టీ వేసుకుంటాం అనుకోండి, అక్కడ కార్లు కూడా పార్క్ చేసి ఉన్నాయి చూడండి. నేను పైకి ఎక్కుతున్నప్పుడు ఈ అడుగులు చప్పుడు వినిపిస్తుంది కదా మీకు. ఇదిగో దీనికి నంబర్లు ఇస్తారన్నమాట. ఇది ఒక ప్రాపర్టీ, కింద నెంబర్ కనిపిస్తుంది కదా, five four one four nine అదనమాట. అక్కడ హౌస్ కనిపిస్తుంది కదా, అది ప్రైవేట్ ప్రాపర్టీ. ఇలా వెళ్తే ఇంకోటి ప్రాపర్టీ వస్తుంది అనమాట. చూసారు కదా, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి రోడ్లు, సూపర్. చూసారు కదా, ఇక్కడ గేట్ కనిపిస్తుంది కదా. ఇదేంటంటే ఇంకా అక్కడికి మనం వెళ్ళటానికి లేదు, ప్రైవేట్ ప్రాపర్టీ అనమాట. అది గేట్ పెట్టారంటే ఇక్కడ పెనాల్టీస్ వేస్తే చాలా హెవీ పెనాల్టీస్ ఉంటాయండి. Average five hundred dollars penalty వేస్తాడు, ఎంత చిన్న విషయానికైనా సరే. వచ్చేస్తుంది ఇంటికి టికెట్. టికెట్ అంటే పెనాల్టీ నోటీస్ అనమాట. పే చేసి తీరవలసిందే. ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ అంటే అంత ఇంచుమించు పడుతుంది ఫార్టీ ఫైవ్ థౌజండ్.
అది ఫ్రెండ్స్ ఈరోజు మీకు నేను చూపించినటువంటి వీడియో. భలే ఉంది చూడ, కుర్చీలో పెట్టి కుర్చీలో నెంబర్ పెట్టాడు చూడండి. <laughs> కుర్చీ కనిపిస్తుందా? బాగుంది కదా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు ఈరోజు చూపించినటువంటి NORTH FORK FOREST AREA. ఇంకోసారి ఇంకో వీడియో కలుద్దాం. Okay, enjoy friends, bye.